హైందవ సమాజానికి ఏడు కొండల స్వామి వెంకటేశ్వర స్వామి ఎలాగనో ఈ ప్రపంచంలోని దళిత సమాజం మొత్తానికి అంబేద్కర్ మహాశయుడి విగ్రహం ఎక్కడుంటే అదే మా దేవాలయం అని ప్రకటిస్తున్నాం. అలాంటి దేవాలయాన్ని నిర్లక్ష్యం చేస్తే మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ని అంటరాని వాడిగా చూసినట్టుగానే మేము భావిస్తున్నాం. కానీ ఈ రోజున స్వయాన రాష్ట్ర రాజధానిలో ప్రపంచంలోని దళితులందరూ తలెత్తుకొని రొమ్మెత్తుకొని ఈయన మా ప్రతిబింబము అని చెప్పుకునే మా దేవుడి యొక్క విగ్రహ ప్రాంగణాన్ని సర్వనాశనం చేశాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. ఎందుకు మీకు దళితులంటే వ్యతిరేకత? మీకు మాకున్న భావాజాల వ్యతిరేకం ఏమిటి? బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఎందుకు మీరు కక్ష కట్టారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినంత మాత్రాన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనం తగ్గిపోయిందా? చంద్రబాబు నాయుడు గారు, నీకు చెప్తున్నాను, నువ్వు రిప్పు రాజేస్తున్నావు, ఎవరితో పెట్టుకోకూడదో వాళ్ళతో పెట్టుకుంటున్నావు, మమ్మల్ని పదే పదే గిల్లుతున్నావు, గిచ్చుతున్నావు, కొరుకుతున్నావు. నిన్ను మాత్రం వదిలే ప్రసక్తి లేదు. ఆరు నూరైనా నూరారైనా ఊరు వాడా చాటుతాం. నిన్ను గద్దె తిప్పేదాకా దళిత సమాజం ఈ రోజున పార్టీలకు అతీతంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో నిద్రపోయే ప్రసక్తి లేదని ప్రకటిస్తున్నాం. ఇది కేవలం నిన్ను నిద్ర మేల్కొల్పడానికి ఒక బెల్ మోగించాం, కానీ ఇది సామాజిక న్యాయ శిల్పం అని గుర్తు చేస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ నిన్ను అవమానపరచడం అంటే మమ్మల్ని అధపాతాళానికి తొక్కటానికి నువ్వు నిర్ణయం తీసుకున్నావని అర్థం. ఎందుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చరిత్రాత్మక స్థూపానికి కులాన్ని అంటగడుతున్నామని చెప్పి అడుగుతున్నాం. ఇక్కడ కూడా పీపీపీ విధానం తీసుకొచ్చి ఈ ప్రాంగణం మొత్తం ప్రైవేటు యొక్క శక్తులకు ఇచ్చి దాని ద్వారా డబ్బులు గుంజుకునే కార్యక్రమాన్ని చేసావు తప్పించి నీ బాడీలో సామాజిక న్యాయం లేదు. నీకు పర్యాటకులు వస్తే ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ని చూస్తే ఎంతో ఉత్తేజం పొందుతారు, చరిత్రను తెలుసుకుంటారు, భారతీయ సంస్కృతిని తెలుసుకుంటారు. కాబట్టి దళితుల యొక్క వాయిస్ ఇక్కడ వినపడకూడదు, ఆయన కనపడకూడదు. ఎందుకయ్యా నీకు కోపం? ఎందుకు నీకు అంత కోపం? బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని నువ్వు సక్రమంగా నువ్వెందుకు దీన్ని మెయింటైన్ చేయలేకపోతున్నాం? ఈ రోజున మేము ప్రకటిస్తున్నాం, Y S R Congress party S C cell ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం. ఇరవై ఆరో తారీఖు నవంబరు రాజ్యాంగ దినోత్సవం. ఇరవై ఆరో తారీఖు లోపల నువ్వు కనుక ఈ ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా తయారు చేసి ప్రభుత్వ ఆధీనంలో పరిపాలనకు నువ్వు తీసుకోకపోతే ఇరవై ఆరో తారీఖు ఈ విగ్రహం దగ్గరకు వచ్చి ఆత్మార్పణ చేసుకుంటాం, తగలబెట్టుకుంటాం, అవసరమైతే తగలబెడతామని చెప్పి ప్రకటిస్తున్నాం.